Hello everyone, <clears throat> welcome to my channel Jobs Track Technical. మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి అయితే మరో వేకెన్సీ, మరో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. Notification regarding sub inspector in Delhi Police and Central Armed Police Forces examination 2024 గురించి. డేట్ చూసుకుంటే submission of online application start అయ్యే నిన్న మార్చ్ 4th నుంచి అయితే స్టార్ట్ అయింది, <clears throat> March 28 వరకు. లాస్ట్ డేట్ వచ్చేసరికి March 28 night 11 వరకు. లాస్ట్ డే ఆన్లైన్ ఫీ పేమెంట్కి వచ్చేసరికి అయితే వన్ డే ఎక్స్టెన్షన్ ఉంది 29th March వరకు, 11 hours, 23 hours night 11 o'clock వరకు. అప్లికేషన్ ఫామ్ కరెక్షన్ వచ్చేసరికి March 30 and March 31 రోజు. షెడ్యూల్ ఆఫ్ సిబిటీ వచ్చేసరికి 9th, 10th and 13th May 2024 అండి. డేట్స్ అయితే ఫిక్స్ అయిపోయాయి. ఇప్పుడు మనం వేకెన్సీ చూసుకుంటే ఒకసారి పోస్ట్ చూసుకుంటే sub inspector GD in Central Armed Police Forces వచ్చేసరికి పే లెవెల్ 6 అండి. ఇది బేసిక్ 35,400 నుంచి 1,12,400 వరకు. Group B non gazetted post, ఇది నాన్ మినిస్టీరియల్. నెక్స్ట్ వచ్చేసరికి sub inspector executive male or female in Delhi Police వచ్చేసరికి పే లెవెల్ అయితే సేమ్ 35,400 నుంచి 1,12,400 వరకు. ఇది గ్రూప్ సి కింద క్లాసిఫై అయింది ఢిల్లీ పోలీస్ వాళ్ళ ఆర్గనైజేషన్లో. టెంటేటివ్ వేకెన్సీ చూసుకుంటే మనకు sub inspector executive Delhi Police male చూసుకుంటే ఓపెన్ టోటల్గా మనకు 125 పోస్టులు అయితే ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఇక్కడ మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అండ్ ఫీమేల్లో చూసుకుంటే టోటల్గా 61 ఉన్నాయి ఢిల్లీ పోలీస్ ఫీమేల్కి. ఇప్పుడు sub inspector GD general duty Central Armed Police ఫోర్స్లలో చూసుకుంటే మనకు BSF, CISF, CRPF, ITBP, SSB టోటల్గా మేల్కి ఫీమేల్కి. టోటల్ మేల్కి వచ్చేసరికి 3693 ఉన్నాయి, ఫీమేల్కి వచ్చేసరికి 308 ఉన్నాయి. అండ్ ఇందులో హైయెస్ట్ వచ్చేసరికి మనకు సిఎస్ఎఫ్ అయితే మేల్కి 583 ఉన్నాయి యూఆర్లో. టోటల్గా అయితే సిఐఎస్ఎఫ్ 1437 తోటి హైయెస్ట్లో ఉంది. తర్వాత సిఆర్పిఎఫ్ 1113 ఉన్నాయి. తర్వాత బిఎస్ఎఫ్ 847 ఉన్నాయి మేల్కి. అలా మనం క్లాసిఫికేషన్ చూసుకుంటే ఫీమేల్కి అయితే 160 పోస్ట్ తోటి సిఐఎస్ఎఫ్ హైయెస్ట్ వేకెన్సీస్ ఉన్నాయి. తర్వాత సిఆర్పిఎఫ్ ఉంది, తర్వాత బిఎస్ఎఫ్. అలా మనకు డీటెయిల్డ్ వేకెన్సీ అయితే ఎలా ఉన్నాయనేది క్లారిటీగా ఈ టేబుల్ ద్వారా చూసుకోవచ్చు. మనం ఎక్కడైనా సర్వ్ చేయాలి, పర్టికులర్ రీజియన్లో అని చెప్పి అయితే లేదు.
నెక్స్ట్ మనం ఏజ్ లిమిట్ క్రూషియల్ డేట్ వచ్చేసరికి August 1, 2024 అయితే ఫిక్స్ చేయడం జరిగింది క్రూషియల్ డేట్గా. ఏజ్ లిమిట్ వచ్చేసరికి 20 నుంచి 25 years, minimum age 20, maximum 25 ఉండాలి. Candidate must have been born not earlier than 2/8/1999, not later than 1/8/2004. ఈ మధ్యలో పుట్టిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ you're కింద వీళ్ళు. అండ్ ఏజ్ రిలాక్సేషన్ మనకు కామన్, ఎస్సీ ఎస్టీకి 5 ఇయర్స్, ఓబీసీకి 3 years, ex servicemen 3 years after deduction of military service ex servicemen వాళ్ళకి. ఢిల్లీ పోలీస్లో అయితే కేటగిరీ కోడ్స్ 12 అండ్ 13కి widows, divorced womens, womens judicially separated from their husbands and over not ఉమెన్స్కి అయితే up to 35 years of age ఉంది యూఆర్లో ఢిల్లీ పోలీస్లో. అండ్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ ఉండి సేమ్ ఇదే కేటగిరీలో ఉన్నారో విడోస్ కానీ డివోర్స్డ్ కానీ అలాగైతే 40 ఇయర్స్ వరకు ఉంది. డిపార్ట్మెంటల్ క్యాండిడేట్స్కి సపరేట్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. ఎసెన్షియల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి మనకు బ్యాచిలర్స్ డిగ్రీ, ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉండాలి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి కానీ దాని యొక్క ఈక్వలెంట్ కానీ. ఈ క్రూషియల్ డేట్ ముందే వాళ్ళు సర్టన్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో అది ఫిల్ చేసుకొని ఉండాలి. ఏదైనా గ్రాడ్యుయేషన్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు ఫస్ట్ సిబిటీ టెస్ట్ ఉంటుంది, దాని తర్వాత ఫిజికల్ ఎండ్యూరెన్స్ టెస్ట్ కానీ ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ అని ఉంటుంది, దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్స్ ఉంటుంది. అక్కడ మీరు ఏదైతే సర్టిఫికేట్స్ ఇప్పుడు మెన్షన్ చేస్తున్నారో అవన్నీ అన్నీ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అండ్ ఆల్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి on or before August 1, 2024 లోపే ఫుల్ఫిల్ అయి ఉండాలి. అంటే పాస్ అవ్వడం కానీ, రిజల్ట్స్ కోసం డిలే అవుతూ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళని అయితే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత పోస్ట్ ఇక్కడ ఒక అండర్ స్కోర్ మనకు డీటెయిల్గా ఒక పోస్ట్ అయితే మెన్షన్ చేయడం జరుగుతుంది. Post of sub inspector in Delhi police for male candidates ఉంది. వాళ్ళైతే valid driving licence for light motor vehicle, motor cycle and car on the date fixed for physical endurance and measurement test to be eligible for the post of sub inspector in Delhi police. అలాగైతే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి ఎల్ఎంవి లైట్ మోటార్ వెహికల్ది. ఏది మనకు physical endurance and measurement test రోజు అది చెక్ చేయడం జరుగుతుంది. అప్లికేషన్ ఎలా అంటే మనకి ఇప్పుడు కొత్త వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్లో అయితే ఆల్రెడీ నోటిఫికేషన్ అయితే వచ్చింది. First SSC one time registration ఏదైతే ఉందో, కొత్త వెబ్సైట్ ఏదైతే ఉందో ssc.gov.in అని దాంట్లోకి వెళ్ళి వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. చేసుకున్న తర్వాత లాగిన్ అయిన తర్వాత మనకు ఇక్కడ నోటీస్లో ఈ వేకెన్సీ అయితే ఈ నోటిఫికేషన్ అయితే కనబడుతుంది. అక్కడ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు.
అండ్ ఇంపార్టెంట్ డేట్స్ అయితే మనం డిస్కస్ చేసుకున్నాం కదా. ఇవి region address of regional offices or websites ఇవి. సో స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మనకు paper 1 examination will consist of paper 1 physical standard test, paper 1 ఉంటుంది. ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ కానీ మన ఫిజికల్ ఎండూరెన్స్ టెస్ట్ కానీ ఉంటుంది. తర్వాత పేపర్ 2 ఉంటుంది. అండ్ డీటెయిల్డ్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. All the stages of examinations are mandatory. Details of this papers or test are as follows. Paper 1 వచ్చేసరికి టోటల్గా మనకు 200 క్వశ్చన్స్ ఉంటాయి, 4 సెక్షన్స్, 2 hours time ఉంటుంది. And general intelligence reasoning 50 questions 50 marks, GK and general awareness 50 questions 50 marks, quant 50 50, English 50 50. తర్వాత వాళ్ళకి ఫిజికల్ ఎండూరెన్స్ టెస్ట్ ఉంటుంది. తర్వాత మనకు పేపర్ 2 వచ్చేసరికి English language and comprehension, total questions వచ్చేసి 200, maximum marks 200, time duration 2 hours ఉంటుంది. Questions in both papers will be of objective multiple choice type. Negative marking అయితే ఉంటుంది, 0.25, 1/4 ఉంటుంది బోత్ పేపర్స్కి. నార్మలైజేషన్ అయితే ఉంటుందని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ ఎన్సీసీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో will be given bonus marks in paper 1 and paper 2 which will be added to the normalize scores of such candidates as per the following scheme. ఎవరైతే ఎన్సీసీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళకైతే బోనస్ మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది పేపర్ 1కి పేపర్ 2కి. ఎన్సీసీ సి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకైతే 10 marks, 5% of the maximum marks add చేయడం జరుగుతుంది. బి సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకైతే 6 మార్క్స్, ఏ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకైతే 4 మార్క్స్ యాడ్ చేయడం జరుగుతుంది. సిలబస్ ఇక్కడ మీరు డీటెయిల్గా చూసుకోవచ్చు. And physical standard test and physical endurance test. Physical standards టెస్ట్లో వచ్చేసి ఫర్ ఆల్ పోస్ట్ వచ్చేసరికి male candidates except those listed at serial number 2 and 3. 2 and 3 ఎవరైతే హిల్ ఏరియాస్ కానీ ట్రైబ్స్ ఎవరైతే ఉన్నారో and all candidates belonging to schedule tribes ST వాళ్ళకైతే 162 162.5 ఉండాలి సెంటీమీటర్స్. అండ్ ఈ candidates belonging to hill areas of Garhwal, Kumaon, Himachal Pradesh, Gorkhas, Dogras, Marathas ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 165 సెంటీమీటర్స్ ఉంటే సరిపోతుంది. ఇద్దరు కాకుండా మిగతా మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 170 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. ఫీమేల్ క్యాండిడేట్స్ ఓపెన్ ఫీమేల్ candidates అయితే మినిమం హైట్ 157 ఉండాలి ఓపెన్ వాళ్ళకి. అండ్ ఎవరైతే రిజర్వేషన్ షెడ్యూల్ ట్రైబ్స్ కానీ ఈ హిల్ ఏరియాస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకైతే 154, అండ్ హిల్ ఏరియాస్ వాళ్ళకైతే 155 సెంటీమీటర్స్ హైట్ ఉండాలి. వెయిట్ వచ్చేసి కరెస్పాండింగ్ టు హైట్ అయితే ఉండాలి. ఫిజికల్ ఎండూరెన్స్ టెస్ట్ చూసుకుంటే ఫర్ ఆల్ పోస్ట్ మేల్ క్యాండిడేట్స్కి అయితే 100 మీటర్స్ రేస్ ఉంటుంది, 16 సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. 1.6 కిలోమీటర్స్ రేస్ ఉంటుంది, 6.5 మినిట్స్లో కంప్లీట్ చేయాలి. Long jump 3.65 meters, 3 chances ఇస్తారు. 3 ఛాన్సెస్లో 3.65 meters అయితే జంప్ చేయాల్సి వస్తుంది. అండ్ హై జంప్ వచ్చేసరికి 1.2 meters in 3 chances. High jump కూడా 3 ఛాన్సెస్లో 1.2 మీటర్స్ అయితే హిట్ చేయాలి. అండ్ షార్ట్ పుట్ 16 lbs wait తోటి 4.5 మీటర్స్ అయితే మనం త్రో చేయాల్సి వస్తుంది. 3 ఛాన్సెస్ ఇస్తారు. ఫీమేల్స్కి వచ్చేసరికి అయితే 100 meters race 18 seconds, 800 meters race 4 minutes, long jump వచ్చేసరికి 2.7 మీటర్స్, హై జంప్ వచ్చేసరికి 0.9 మీటర్స్. అండ్ ఇక్కడ మనకు మెడికల్ స్టాండర్డ్స్ ఎలా ఉండాలని చెప్పి అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇదండి ప్రజెంట్ అయితే మనకు ఏదైతే డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారో ఇంపార్టెంట్ ఏవేవైతే ఉన్నాయో వేకెన్సీస్, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఏ సర్టిఫికేట్స్ ఉండాలి, ఫిజికల్ స్టాండర్డ్స్ ఎలా ఉండాలి, ఎండూరెన్స్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది అయితే మనం డీటెయిల్డ్ వేకెన్సీస్ ఎలా ఉన్నాయి, ఏ పోస్ట్కి ఎక్కువ ఉన్నాయి, పే లెవెల్స్ ఇవన్నీ అయితే మనం చెక్ చేసుకోవడం జరిగింది. అండ్ ఎవరైతే పోలీస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళకైతే ఇది మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. నియర్లీ 4000 వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. టోటల్ 4001 వేకెన్సీస్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఆపర్చునిటీ మిస్ చేసుకోకండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ అన్ని లేటెస్ట్ రిక్రూట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి అప్డేట్లో వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాము. సో మీకు కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.